ఇప్పుడు అమిత్ గారు వచ్చి జోసఫ్ బ్యాప్టిజం నేమ్ జోసఫ్, మరి యవనస్తుడు, దేవుని సేవలో బలంగా పనిచేస్తున్న అమిత్ గారు వచ్చి ప్రత్యేకంగా మనందరి మధ్యలో సాక్ష్యము పంచుకుంటారు. ఫాదర్ గారికి వందనాలు, సంఘస్థులందరికీ వందనాలు. పేరు జోసఫ్ అమిత్. సాక్ష్యం ఏంటంటే, ఎప్పటి నుంచి 3 సంవత్సరాల క్రితం ఇతను పాలిటెక్నికల్లో జాయిన్ అయ్యే సమయంలో ఇతన్ని ఎందరో భయపెట్టారంట. ఒరే, నువ్వు పాలిటెక్నికల్లో జాయిన్ అవుతున్నావు, చెడు వ్యసనాలకు బానిస అయిపోతావు, మరి నీవు అన్ని సబ్జెక్టులో పాస్ అవ్వలేవు, ఫెయిల్ అయిపోతావని భయపెట్టారు. ఇతను వీళ్ళు వీళ్ళ కుటుంబం అంతా కూడా దేవుణ్ణి నమ్ముకున్నారు. గొప్ప సాక్ష్యం. ముస్లిమ్స్ బంధువులందరూ వచ్చి ఒకప్పుడు వీళ్ళని అటాక్ చేశారు. ఏమని అటాక్ చేశారు? ఎందుకు యేసు ప్రభుని నమ్ముకున్నారు మీరు? మన దేవుణ్ణి వదిలిపెట్టి మీరందరూ ఎందుకు నమ్ముకున్నారు? మీరు నమ్ముకోవద్దు అని వీళ్ళ మనస్సులను డైవర్ట్ చేయటానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు. నాకు ఫోన్ చేస్తున్న ఫాదర్ గారు, ఇది పరిస్థితి, మేము దేవుణ్ణి నమ్ముకున్నాక మా బంధువులు వచ్చి కొంచెం ఇబ్బందికరంగా ఉందా మాట్లాడుతున్నారు అన్నప్పుడు, నువ్వేమైనా భయపడుతున్నావా తమ్ముడు అంటే, లేదండి, యేసు ప్రభుని మేము నమ్ముకున్నాక ఎందుకు భయపడతాం అని తను, తన అమ్మ, తన చెల్లి, బంధువులు, అదే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళని చెప్పారు. వాళ్ళు వచ్చినప్పుడు ఒకే మాట అన్నాడు, మేము కష్టాల్లో ఉన్నప్పుడు మీరు ఎవరు వచ్చి మమ్మల్ని పలకరించలేదు, డాడీ లేనప్పుడు చనిపోయిన తర్వాత మీరు ఎవరు కూడా మా ఇంటికి వచ్చి ఒక ముద్ద పెట్టలేదు, మేము బాధపడుతున్నప్పుడు మమ్మల్ని ఎవరు వచ్చి ఆదరించలేదు, ఈరోజు మేము యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత ఎందుకు నమ్ముకున్నారని అడగటానికి మాత్రమే వచ్చారు మీరు. మా జీవితాల్లో ఏం జరిగినా, మాకు ఎలాంటి పరిస్థితి వచ్చినా మేము మాత్రం యేసు ప్రభుని విడిచిపెట్టం, మేము మాత్రం దేవుణ్ణి విడిచిపెట్టం. మీరు మమ్మల్ని ఎంత డైవర్ట్ చేయడానికి మీరు ప్రయత్నం చేసినా మేము నమ్ముకున్న దేవుడు బలవంతుడు, నిజమైన దేవుడు. ఆయన్ని మేము టేస్ట్ చూసాం. అందుకనే బైబిల్ ఏముంటుంది? రుచి చూచి తెలుసుకో యెహోవా ఉత్తముడని.
మేము ఆయన రుచి చూసాము. మమ్మల్ని ఎవ్వరూ ఆదరించిన సమయాల్లో దేవుడు మమ్మల్ని ఆదరించాడు. చాలా పేదవాళ్ళు అయినప్పటికీ, కష్టాలు వచ్చినప్పటికీ దేవుణ్ణి వాళ్ళు వదిలిపెట్టలేదు, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఆ సమయాల్లో కూడా దేవుడికి ఎంత సహాయం చేయాలో అంత సహాయము చేస్తారు. చూడండి, బురద నీటిలో తామర పువ్వు ఉన్నప్పుడు అది ఎంత బురదలో ఉన్నా చాలా చక్కగా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఆ బురదలో దిగైనా ఆ పువ్వు కోసుకోవాలన్నంత అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది ఫ్లవర్, కమలం. అలాగే ఎలాంటి వారి మధ్యలో మనం ఉన్నా, ఎలాంటి అంటే దుష్ట స్నేహితుల మధ్యలో మనం ఉన్నా, మనం ప్రభువుని నమ్ముకున్న వాళ్ళం కమలంలాగానే ఉండాలి. అలా ఉండాడు. అందరూ భయపెట్టినా కానీ ఈ బిడ్డ భయపడకుండా పాలిటెక్నికల్ ఎగ్జామ్ రాశాడు, మంచి స్నేహితులతో ఉన్నాడు. ఏది కూడా ఏ పాపం కూడా ఆయన అంటకుండా జాగ్రత్త పడ్డాడు. మరి పాలిటెక్నికల్లో మంచి మార్కులతో పాస్ అయ్యాడు. ఆయన తీసుకున్న గ్రూప్ త్రిబుల్ ఈ చాలా టఫ్గా ఉంటుంది అన్నారు. కానీ దేవుని దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసుకున్నాను, ఈలో జాయిన్ అయ్యాను, ప్రేరణ వచ్చింది. దేవుని యొక్క మహాకృపను బట్టి ఒక సబ్జెక్ట్లో కూడా ఫెయిల్ అవ్వకుండా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే కృపను దేవుడు నాకు దయచేశాడు. చూడండి, అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యాడు. త్రిబుల్ ఈ సబ్జెక్ట్ తీసుకున్నాడు, మంచి మార్కులతో పాస్ అయ్యాడు. అదేవిధంగా చెడు వ్యసనాలకి బానిస కాకుండా దేవుడు అతన్ని ఆ భయంకరమైన లోకాన్ని నుండి ప్రభు ఆమె ఇద్దరిని కాపాడాడు. అలాగే రీసెంట్గా ఈ సెట్ ఎగ్జామ్ కూడా రాశారు. అందులో కూడా 5000 ర్యాంకును దేవుడు, అంటే 5000 ర్యాంకు దేవుడు అతనికి, అంటే తనకి సీట్ వచ్చే ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలో ఆయనకి సీట్ వచ్చే విధంగా దేవుడు అతనికి పరీక్షల్లో మంచి ర్యాంకును అనుగ్రహించాడు. దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి, దేవుడు చేసిన ఒకటి రక్షణ పొందుకున్నాడు, రెండవది తన చదువుల విజయాన్ని సాధించాడు, మూడవది చెడు స్నేహాలకు కానీ చెడు వ్యసనాలకు కానీ బానిసలు కాకుండా ఆ బిడ్డని దేవుడు కాపాడాడు. నేను ఒక ఏ వ్యసనం అంటే ఒకరి దగ్గరికి ఇంకోని పెట్టాను అనుకో, ఆ సన్నాసి కూడా ఈ సన్నాసిని చెడగొట్టే రకాలు తయారయ్యారు. ఇప్పుడు కొంచెం వాడిని చూసుకోరా బాబా, ఆడు గైడెన్స్ ఎవరంటే ఆడేం చేశాడు, వచ్చినోడు ఉన్నవాడిని కూడా చెడగొట్టేశాడు.
అలాంటి భయంకరమైన లోకం ఈ లోకం, భయంకరమైన చీకటి ప్రపంచం ఈ ప్రపంచం. ఆ ప్రపంచంలో బ్రతకటం కష్టమే. కానీ ఒకవేళ బురద అంటుకోకుండా బ్రతికేము అంటే స్పెషల్ స్పెషల్ ఇంటెన్షన్, దేవుని ఇంటెన్షన్ నీ మీద ఉంది. దేవుడు బహుగా నిన్ను ప్రేమిస్తున్నాడని మరి తెలుసుకోవాలి. కాబట్టి అమీదు జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలను బట్టి, ఆశ్చర్యమైన కార్యాలను బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. Thank you. Praise the Lord.